గుంటూరు తిరుపతిగా పేరుగాంచిన బృందావన గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు వైభవంగా జరిగాయి. సకల శుభాలు కలగాలంటూ శ్రీవారిని దర్శించుకుని భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. తెలుగు సంవత్సరాదిలో ప్రజలు స్వామివారి అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని ఆలయ అర్చకులు మాధవాచార్యులు ఆకాంక్షించారు.
శ్రియే ప్రతిష్టతి వెంకటేశ్వర స్వామి దేవత దివ్య ప్రసాద సిద్ధిరస్తర్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై.
ప్రియ భగవద్బంధువులారా, గుంటూరు ప్రజలందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గుంటూరు తిరుపతిగా ప్రసిద్ధిగాంచినటువంటి బృందావన గార్డెన్స్ ఐదో లైన్ అన్నమయ్య వీధిలో వేంచేసి ఉన్న శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో శ్రీ క్రోధినామ సంవత్సర శుభ ఆ ఉత్సవాలని అత్య ఉగాది ఉత్సవాలన్నీ కూడా అత్యంత వైభవితంగా జరుగుతున్నవి. తెల్లవారుజామున ఐదున్నర గంటల నుంచి భక్తులందరూ కూడా స్వామిని సేవించుకోవడం దర్శనం కోసం వేచి ఉన్నారు. ఉగాది నామ క్రోధినామ సంవత్సరం, ఈ ఈ ఉగాది అంటాం. ఉగాది నామ సంవత్సరంలో తెలుగు సంవత్సరాది కాబట్టి ఉగా అంటే నక్షత్ర గమనం కాబట్టి నక్షత్ర గమనాన్ని బట్టి ప్రారంభమైనటువంటి ఈ ఉగాది కాబట్టి సంవత్సరానికి ప్రారంభం సంవత్సరాది. ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ కూడా సకల శుభాలు కలిగి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో తొలతూగుతూ ఉండాలని, ఆ కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శుభం భూయాత్ మంగళం.